మోషే చిన్నతనంలో జమ్ము పెట్టెలో పెట్టి నదిలో వదిలేసినట్టు ఒక సంఘటన మనకు కనబడుద్ది. అసలు ఏంటి ఆ విషయం, ఏంటి అసలు అది?
అంటే ఆహ్, ఇస్రా అంటే ఆహ్, లాస్ట్ వీడియో చూస్తే దానికి కంటిన్యూ అయితే మీకు అర్థమవుతది. ఏంటంటే ఆహ్, ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు కదా!
ఉమ్,
అలా ఉన్న సమయంలో ఆహ్, రామసేస్ అనే ప్రాంతంలో వాళ్ళు ఎక్కువగా ప్రబలిపోతారు. అంటే ఎక్కువ విస్తరించేస్తారు. దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు కాబట్టి బలం విషయంలోనూ, లేకపోతే బిడ్డలు పుట్టే విషయంలోను, సంపద విషయంలోనూ ఎక్కువ ఆశీర్వాదం కలిగిన వారు.
ఉమ్,
అది చూసినటువంటి ఫరో రాజు ఏమనుకుంటాడంటే, ఇశ్రాయేలీయులు మాకంటే ఎక్కువగా అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి వాళ్ళను కఠిన బానిసలుగా చేసేయాలని చెప్పేసి బానిసలుగా చేసేస్తాడు. అలా చేసినా కూడా వాళ్ళు ఇంకా ప్రబలిపోతారు. అంటే వాళ్ళ కుమారులు కుమార్తెలు పుట్టి విస్తరించేస్తారు జనాభా అంతా. అది చూసినటువంటి ఫరో రాజు భయపడి వీళ్ళు ఇంకా ప్రబలిపోతున్నారు కాబట్టి వాళ్ళు ఇశ్రాయేలీలు ఎవరైతే నెక్స్ట్ సంతానం పుట్టబోతారో వాళ్ళలో మగబిడ్డ మగబిడ్డ ఎవరైతే పుడతారో వాళ్ళని చంపేయాలి, కాన్పు పీటల మీద చంపేయాలి.
ఉమ్.
ఒకవేళ ఆడబిడ్డ కనుక పుడితే బ్రతకనివ్వాలి. అంటే మగబిడ్డ వల్లే కదా సంతానం అనేది ఇంకా పెరుగుతుంది,
అంటే ఇస్రాయేల్ సంతానం అంతా అంతరించిపోయేలా చేయాలి.
అంతరించిపోయేలా చేయాలి ఒక మాటలో చెప్పాలంటే.
ఉమ్,
అలా అంతరించిపోయేలా చేసే టైంలో మోషే పుడతాడు.
ఉమ్, ఉమ్.
మోషే పుట్టినప్పుడు మరి కాన్పు పీటల మీద చంపకుండా మరి ఎలా అయితే మోషే బ్రతుకుతాడు,
అది తన తల్లి జాగ్రత్త కాపాడద్ది.
కా కాపాడుతుంది.
ఉమ్,
అలా కాపాడిన తర్వాత బయట ఉంటే తెలిసిపోతుంది కదా, ఒక మూడు నెలలు అంటే దాచగలరు, ఎందుకంటే మాట్లాడరు కాబట్టి.
ఉమ్.
మూడు నెలలు దాచిన తర్వాత ఇంకా పైకి మాట్లాడేస్తారు కాబట్టి ఇంకా దాచలేను అనుకుని ఆ బిడ్డను ఒక జమ్ము పెట్టి తీసుకుని దాంట్లో పడుకోబెట్టి మూత వేసేసి ఒక కీలు పూసి నైలు నదిలో విడిచిపెట్టేస్తుంది.